ఓం గణేశాయ నమః. పతివ్రత ధర్మాలు 1వ భాగం. ఆది పురుషుడైన ఆ పరమేశ్వరుని మెప్పించి ఆయనకి సేవలు చేసిన పార్వతీమాతను ఏదో విధంగా పరీక్షలు పెట్టి కూడా ఆమె నీవే నా భర్తవు అని ఆమె పట్టుదలతో ఉండటం వల్ల పార్వతీమాత తపస్సుకి మెచ్చిన ఆ పరమేశ్వరుడు మంచి శుభలగ్నంలో ఆమెను వివాహం చేసుకుంటానికి కైలాసం నుండి ప్రమద గణములతో ఇచ్చేస్తూ ఉన్నాడు. కానీ పార్వతీదేవి అంతఃపురంలో పెళ్లి కూతురుగా అలంకరణ జరుగుతూ ఉన్నది. అప్పుడు పార్వతీమాత తల్లి అయిన మేనక మాత కూతురు అయిన పార్వతీమాతకు పతివ్రత అంటే వివాహమైన ఆడమనిషి ఏ విధంగా ఉండాలి, ఏ విషయాలు ఆచరించాలి, ఏ విషయాలు పాటించాలి, భర్త చెప్పిన మాటలు ఎలా శ్రద్ధగా ఆచరించాలి అనే విషయాలు తెలియజేస్తూ ఉన్నది. ఇంకా మొదలు పెడుతున్నా. అమ్మ, నీకు ఈ విషయాలు తెలియనివి కావు. అంటే నేను ఇప్పుడు చెప్పే మంచి విషయాలు నీకు తెలిసే ఉంటాయి, ఎందుకంటే నువ్వు జగన్మాతవు కాబట్టి. అయినా ఒక తల్లిగా కన్న కూతురికి నేను చెప్పవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి తెలియజేస్తున్నాను, శ్రద్ధగా ఆలకించు తల్లి అని పార్వతీమాతను తన ఒడిలో కూర్చోబెట్టుకొని మేనకామాత ఈ విధంగా చెబుతూ ఉన్నది. పతివ్రత ఒక్కతే సృష్టిలో ధన్యురాలు. అది ఆ వివాహం చేసుకున్న ఆడమనిషి ఈ ప్రపంచంలో పూజించబడిన ఏకైక స్వరూపిణి. ఆడదానికి ఎన్నెన్నో యోగ్యతలున్నా అవి పాతివృత్యానికి సరిగావు. అది ఆడదానికి ఎన్ని అర్హతలు అంటే ఉద్యోగరీత్యా ఎన్ని పదవులు ఉన్నా, ఆమెకి ఎన్ని శక్తులు ఉన్నా, భర్తను సేవించిన, భర్త మాట వినిన తర్వాతనే ఆమెకు పాతివృత్యంని లెక్కలో వేస్తాడు ఆ భగవంతుడు. అమ్మ భర్త భోజనం చేసిన కానీ పతివ్రత భుజించకూడదు. ముఖ్యంగా ఒక విషయం తల్లి, భర్త భుజించిన తర్వాతే నీవు భుజించాలి. తర్వాత భర్త నిలబడి ఉన్నట్టయితే తాను కూడా నిలబడాలి. అది భర్త ఏదన్నా సందర్భంలో అంటే ఏ దేవాలయంలో కానీ, లేక పెద్ద మహానుభావులు సాధువులు కానీ, లేక వేద పండితులు కానీ వచ్చినప్పుడు వారి ఉపన్యాసములు వింటున్నప్పుడు భర్త వారిని సేవిస్తూ నిలబడినప్పుడు నీవు కూడా భర్త చెంతనే ఉండి ఆయన పక్కనే నిలబడి ఉండాలి తల్లి. ఇక భర్త నిద్రించిన తర్వాతనే నీవు కూడా నిద్రించాలి. అది భర్త తను పగలంతా కష్టపడి ఇంటికి వచ్చి చక్కగా నీ చేతి వంట తిని సేద తీరి తర్వాత ప్రశాంతంగా నిద్రిస్తే, నీ మంచి మాటలతో ఆయన నిద్రిస్తే తర్వాత నువ్వు ఆయన నిద్రించాడని నిర్ధారణ చేసుకున్న తర్వాత నీవు నిద్రించాలి తల్లి. పెనిమిటి కన్నా ముందుగానే నిద్ర రావాలి. అది నిద్రించడమే కాదు, భర్త నిద్ర లేవకముందే నీవు నిద్ర మేల్కొని చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో చక్కగా కల్లాపి చల్లి లక్ష్మి ఆహ్వానించినట్టు చక్కగాని ముగ్గులు వేసి తర్వాత నీవు స్నానాదులు చేసి అప్పుడు భర్తను నీవు నిద్రలేపాలి. భర్త వద్ద ఎటువంటి దాపరికాలు లేకుండా ఆయన సేవించుకోవాలి. అది భర్త తెలియకుండా నీవు ఏ విషయాలు దాచకూడదు. నీ పుట్టింటి దగ్గర నిన్ను ఎవరేమన్నా నిందించినా లేక వారు ఏదైనా నీకు సంతోషంగా ఏదో ఇచ్చి మా ఇంటి ఆడపడుచు వచ్చిందని లేదా సంతోషంగా వారు ధన రూపైన కానీ వస్తు రూపైన కానీ ఏదో విధంగా ఇచ్చినా అవి నీ భర్తకి వచ్చిన వెంటనే తెలియజేయాలి. వచ్చిన వెంటనే కాదు, అసలు భర్త లేకుండా నువ్వు ఎక్కడా ప్రయాణం చేయరాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకో. సాధ్యమైన సారసాక్షి నిరలంకృతగా భర్తకు కనిపించకూడదు. అది భర్త ఎదురు నువ్వు ఎలా ఉండాలంటే చక్కగా తలకి నూనె రాసుకొని చక్కగా జడ వేసుకొని తలలో మల్లెలు పెట్టుకొని చెవులకు దిద్దులు పెట్టుకొని నుదుటిన కుంకుమ సింధూరం దాల్చి చక్కగా మంచి చీరలు కట్టుకుని భర్తకి కనిపిస్తూ ఉండాలి. మగాడు గ్రామాంతరం వెళ్ళిన వేళ మాత్రమే పసుపు, కుంకుమ, పుస్తకాలు, నల్లపూసలు, మట్టెలు, గాజులు వంటి మంగళకరమైన వాటిని మాత్రమే ధరించి ఇతరంత్ర కారాలు ధరించకూడదు. అది భర్త తను విధి నిర్వహణలో కానీ లేక వేరే ఎక్కడైనా అత్యవసరంగా వెళ్ళవలసి ఊరు వెళ్తే ఆ సమయంలోనే నీవు పసుపు, కుంకుమ, పుస్తెలతాడు, నల్లపూసలు, మట్టెలు, గాజులు వంటి మంగళకరమైన వాటిని మాత్రమే ధరించాలి. అది అంతేగాని ఆభరణాలు ధరించరాదు. ఆభరణాలంటే బంగారు పొయ్యి, మెడలో గొలుసులు, నడుముకు వడ్రానము, చేతులకి కింకెరు చేతి వంకిలు ఇలాంటివి భర్త ఉన్నప్పుడే నువ్వు ధరించాలి. ఇతర సమయంలో నీవు ఇవి ధరిస్తే చాలు. ఇవి కూడా లక్ష్మీ స్వరూపాలే. భర్త తన పట్ల పరుషంగా మాట్లాడినా, తీక్షణంగా మాట్లాడినా, శిక్షించినా, విపరీతంగా ప్రవర్తించినా కూడా ఇల్లాలు ఆక్రోశించగలదు. అది భర్త తన విధి నిర్వహణలో ఎక్కడో అక్కడ ఏదో ఆలోచనలో ఉండి నీవు పలకరించగానే కొద్దిగా విసుక్కున్నా కానీ నీవు ఆయనని ఏంటి ఈ మనిషి ఇలా మాట్లాడతాడు, ఎందుకు ఈ జన్మ అని అతన్ని నిందించరాదు తల్లి. తర్వాత ఏదైనా పొరపాటున ఒక దెబ్బ కొట్టినా నువ్వు అతన్ని దూషించరాదు. భర్త కొట్టాడని ఆయన ఏదో తన విధి నిర్వహణలో ఆఫీసులో ఏదో జరగరాంది జరిగి ఉంటుంది, అందుకే ఆయన అంత కోపంగా ఉన్నాడు అని నువ్వు సర్దుకుపోవాలి. అంతేగాని నువ్వు ఆయన్ని మరలా నిందించడం కానీ కొట్టడం కానీ ఇల్లాలు అనే ఆమె చెయ్యకూడదు. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా సరే భర్త పిలుపు వినగానే ఆయన వద్దకు వెళ్ళి ఆయనని పురమాయించబడిన పనిని ముందుగా అనువైన వేళకు చేయాలి. అది భర్త పిలుపు ఎక్కడైనా ఉండని, స్థానాలు గదిలో ఉండని, లేక నలుగురు ఉపన్యాసం ఇస్తుంటే వారి మధ్యలో ఉండి వారి మాటలు వింటున్న నీ భర్త ఏదైనా అవసరం ఉండి పిలిచినప్పుడు వెంటనే నీవు చేస్తున్న పనిని ఆపేసి వెంటనే భర్త దగ్గర నీవు వెళ్ళి నిలబడాలి. అతను ఏమి చెబుతున్నాడో నువ్వు ఆలకించి ఆ చెప్పిన పని నువ్వు శ్రద్ధగా చేయాలి తల్లి. అది తల్లి. తర్వాత వాకిట్లో నిలబడకూడదు. అది ఎప్పుడైనా పెళ్ళి అయిన ఆడది వాకిట్టి అంటే ముఖద్వారం ఉంటుంది కదా, ఆ ముఖద్వారం ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడరాదు. ముఖద్వారం అంటే ఏంటి? లక్ష్మీ స్వరూపం. లక్ష్మీ స్వరూపంగా నువ్వు ఎదురుగా వెళ్ళి నిలబడతావా? లక్ష్మీదేవి నీ ఇంట్లోకి ఎలా ఏ విధంగా వస్తుంది నువ్వు అడ్డంగా నిలబడితే? అలా చేయరాదు తల్లి. భర్త యొక్క అనుమతి తీసుకున్నదే పరాయి గృహాలకు వెళ్ళకూడదు. అదే భర్త అనుమతి తీసుకొని నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నీ స్నేహితురాళ్ళు ఆడవాళ్ళు ఏదైనా వ్రతం చేసుకుంటున్నా, లేక ఏదైనా పుట్టినరోజులు, లేక బారసాలు ఏమైనా చేస్తున్నా కూడా నీ భర్తకు ముందు రోజే తెలియజేసి, నేను వెళుతాను స్వామి, మీ ఇష్టమైతేనే వెళుతాను, మీరు అనుజ్ఞ ఇవ్వండి అని ఆయన ఆజ్ఞ తీసుకొని కానీ నువ్వు వెళ్ళవలెను. అది భర్త తనకు చెప్పిన రహస్యాలను ఎట్టి పరిస్థితులను ఇతరులకు చెప్పరాదు. అది ఇంకో విషయం అంటే భర్త చెప్పరాని విషయాలు అంటే కొన్ని రహస్యమైన ఉంటాయి. తన ఆఫీసులో ఏదో తన ఒక్కడి ప్రతిభను చూసిన తన పైన అధికారి, ఇదిగో బాబు పలానా నీకు వచ్చే నెల నుండి నీకు జీతం పెంచుతున్నాను అని చెప్పిన విషయము సంతోషంగా భర్త భార్యకి చెబితే ఈ విషయాలు నువ్వు ఇరుగు పొరుగు వారికి ఎట్టి పరిస్థితులను చెప్పరాదు. తర్వాత భర్త చేసే దైవారాధన పరికరాలను ఫలప్రద పుష్పాదులను తనకు తానే సిద్ధపరిచి ఉంచాలి. అది భర్త స్నానము చేసి వచ్చి పూజా కార్యక్రమంలో ఉండే వంట పూజ గదులకు వచ్చే ముందే నువ్వు పూజా సామాగ్రి చక్కగా కుల దేవత విగ్రహాలను చక్కగా శుభ్రం చేసి ఆయనకు కావలసిన జలమును, పూజకి పూలు, పండ్లు అన్నీ నువ్వు ఆయన స్నానాల గదికి వచ్చే ముందే ఏర్పాటు చేయాలి తల్లి. భర్తకి ఎప్పుడెప్పుడు ఏ అవసరాలు ఏర్పడతాయో వాటిని ఆయా సమయాల్లో నిండు మనసుతో తీర్చేందుకు గాను పతివ్రత ఎల్లవేళలా సంసిద్ధురాలై ఉండాలి. అది భర్త తనకి ఎప్పుడు ఏ అవసరం అవుతుందో అని నీవే దగ్గరుండి ఆయన ఆఫీస్కి వెళ్తున్నాడు లేక తన ఏదో కులవృత్తి చేసుకుంటున్నప్పుడు ఆయన బయటికి వెళ్ళేటప్పుడు ఆయనకి ఏమి కావాలి, ఒక ఫోన్ కావాలా లేక చక్కగా మధ్యాహ్నం భోజనం చేయటానికి చక్కగా భోజనం ఏర్పాటు చేసి బాక్స్ ఇవ్వటం. ఇంకా ఏమిటంటే భర్త వెళ్తున్నప్పుడు ఎదురుగా భార్య వస్తే అతనికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకో ముందు. అంతేగాని భర్తకి వెళ్తున్నాళ్లే అని సంతోషంగా నువ్వు మాట్లాడరాదు, చెడుగా కూడా నువ్వు మాట్లాడరాదు. ఇక రెండవ భాగం తరువాత.